వంట నూనె కల్తీ చేస్తూ ప్రజల ప్రాణాలతో ఆడుకుంటున్న అక్రమార్కుల ఆట కట్టించారు కాకినాడ జిల్లా పోలీసులు. జంతు కొవ్వు మరియు నాణ్యత లేని ఆయిల్ కలిపి కల్తీ నూనె తయారు చేస్తున్న కేంద్రాన్ని ధర్మవరం నేషనల్ హైవే 16 సమీపంలోని ఒక రేకుల షెడ్లో గుర్తించి ముట్టడించారు. జిల్లా ఎస్పీ బిందుమాధవ్ ఆదేశాల మేరకు పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజ్ పర్యవేక్షణలో ప్రత్తిపాడు సీఐ సూర్యాప్పారావు, ఎస్ఐ లక్ష్మీకాంతం బృందం ఈ దాడి నిర్వహించింది. పిఠాపురానికి చెందిన ఫణిప్రసాద్ అనే వ్యక్తి జంతువుల కొవ్వును అతి తక్కువ ధరకు దొరికే క్రూడ్ ఆయిల్తో కలిపి వంట నూనెగా మార్చేవాడు. గత 4 నెలలుగా ఈ అక్రమ దందాన్ని కొనసాగిస్తూ తయారు చేసిన కల్తీ నూనెను హిచ్చాపురం మరియు రాజమండ్రిలోని వ్యాపారులకు విక్రయిస్తున్నట్లు పోలీసులు గుర్తించారు. ఈ కేసులో మొత్తం 9 మంది నిందితులుండగా ప్రధాన నిందితుని అరెస్ట్ చేసి కోర్టుకు రిమాండ్ నిమిత్తం తరలించారు. మిగిలిన 8 మంది నిందితులు ప్రస్తుతం పరారులో ఉన్నారని, వారి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశామని పోలీసులు తెలిపారు.
మధురానుభూతులతో రెస్టారెంట్కి వెళ్ళచ్చు.
మనం తినేసి బిర్యానీ అని తినే అనుకుంటున్నాను నేను.
మరి ఇదే అదే కదా ఇంకా హోటల్కి వెళ్తే ఏం చేస్తారు? ఎక్కడ తెస్తాడు ఆయిల్? మనం వెళ్ళినా ఫ్రీగా ఇచ్చేస్తే, ఎవరు వెళ్ళినా ఫ్రీగా ఇచ్చేస్తే ఎక్కడ తెస్తాడు?
ఏ పైన చేయరు, తొందరరా లేవు వచ్చేస్తారు.